Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. Arunachala గిరి ప్రదక్షిణ, అరుణాచలేశ్వరుడి దర్శనం అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నామని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో ఇది. గిరి ప్రదక్షిణ వీడియోని ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోలో రమణ మహర్షి ఆశ్రమం, శ్రీపురం గోల్డెన్ టెంపుల్ కూడా కవర్ చేద్దాం. arunachalam లో మేము తీసుకున్న రూమ్ చూపించలేదు కదా, రమణ మహర్షి ఆశ్రమానికి చాలా దగ్గరలో ఆపోజిట్ రోడ్లో శివ సన్నిధి చారిటబుల్ ట్రస్ట్ వారి రూమ్స్ ఉంటాయి. మేము అక్కడే రూమ్ తీసుకున్నాము. ఏసీ, నాన్ ఏసీ అలా రూమ్ని బట్టి two thousand three thousand charge చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఫుడ్తో పాటు. అంటే morning tea, tiffin, lunch, evening tea, dinner ఇంకా అన్నీ అక్కడే. వాటికి సపరేట్గా మళ్ళీ పే చేయాల్సిన అవసరం లేదు. రూమ్ కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, ఇగ్నోర్ చేసేయండి. అందరూ అలసిపోయారు కాబట్టి ఎక్కడో అక్కడ అలా పడేశారు. వాళ్ళు ఇచ్చినప్పుడు రూమ్ అయితే చాలా నీట్గా, చాలా కన్వీనియంట్గా బాగుంది. స్నానానికి హాట్ వాటర్ కూడా వస్తుంది. రూమ్లో కొంతసేపు అలా రెస్ట్ తీసుకుని లంచ్కి వెళ్ళాము. మేము రూమ్ తీసుకున్న బిల్డింగ్కి ఆపోజిట్ బిల్డింగ్లో అన్నపూర్ణశాల ఉంటుంది. ఇక్కడే మనకి ఫుడ్ పెడతారు. Twelve to one thirty lunch time. మాకు లంచ్లోకి స్వీట్, కొంచెం ఫ్లేవర్డ్ రైస్, నార్మల్ రైస్, ఒక కర్రీ, పప్పు, పచ్చడి, ఇవి లంచ్లో పెట్టినవి. ఇంకా లంచ్ చేసేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుని ఈవినింగ్ రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాము. తీసుకున్న రూమ్కి చాలా దగ్గర కాబట్టి నడుచుకుని వెళ్ళిపోయాము. బస్ స్టాండ్ నుండి three and half kilometres, temple నుండి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది రమణ మహర్షి ఆశ్రమం. ఆశ్రమంలో వీడియోస్ తీయనీయడం లేదు, అలౌ చేసినంత వరకు వీడియో తీసాము. ఫోన్స్ కూడా సైలెంట్ లో పెట్టేయాలి. ఆశ్రమంలోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ లో చెప్పుల స్టాండ్ ఉంటుంది, చెప్పులు తీసేసి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, నాలుగు వేల సంవత్సరాల క్రితం చెట్టు అంట. రైట్ సైడ్ లో లైబ్రరీ ఉంటుంది. రమణ మహర్షి ఐడియాలజీకి సంబంధించి చాలా బుక్స్ ఉంటాయి, వీలైతే చూడండి. ఈ ఆశ్రమంలో బోలెడని నెమళ్ళు కనిపిస్తాయి మనకి. మనం నెమళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా అవి భయపడకుండా చక్కగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి. భలే సరదాగా ఉంది. ఇదే ఫస్ట్ టైం నెమల్ని ఇంత దగ్గరగా చూడడం. చుట్టూ చెట్లు, చాలా ప్రశాంతంగా, చాలా సైలెంట్ గా ఉంటుంది. ఈ ఆశ్రమంలో గట్టిగా నవ్వడం గాని మాట్లాడడం కూడా చేయకూడదు, అంత కామ్గా ఉండాలి. చాలా మంది ఫారినర్స్ ఇక్కడ మెడిటేషన్ రూమ్ లో మెడిటేషన్ చేసుకుంటూ కనిపిస్తారు. ఇక్కడ ప్రధాన అర్చకుల పిల్లలకి వేద పాఠశాల కూడా ఉంది, అది కూడా చూడండి. అలా లోపలికి వెళ్తే స్కందాశ్రమం, విరూపాక్ష గుహలు కూడా చూడొచ్చు. ఇక్కడ నుండి వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్లు వస్తుంది. అయితే ఫైవ్ కే క్లోజ్ చేసేస్తారట. మాకు తెలియక కొంచెం దూరం వెళ్ళి టైం అయిపోయిందని వెనక్కి వచ్చేసాం. మీరు వెళ్తే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. arunachalam వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ రమణ మహర్షి ఆశ్రమంలో ఒక two three hours time spend చేసేలా ప్లాన్ చేసుకోండి. అదొక మంచి అనుభూతి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ ఆశ్రమంలో రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు, అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. అయితే ఆన్లైన్ లో మాత్రమే త్రీ మంత్స్ ముందే అడ్వాన్స్ గా బుక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ రూమ్ దొరికితే మాత్రం ఫుడ్ కూడా, అంటే కంప్లీట్ గా రూమ్ తో పాటు morning tiffin, lunch, evening snacks, dinner అన్ని ఫ్రీనే.
నేచర్కి దగ్గరగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది రమణ మహర్షి ఆశ్రమం. అందుకే చెప్తున్నాను, అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ డే శ్రీపురం గోల్డెన్ టెంపుల్ కి వెళ్తున్నాం. అందుకే ఇంకా నైట్ ఎర్లీగా పడుకుని మార్నింగ్ ఎయిట్ కల్లా టిఫిన్ చేసి స్టార్ట్ అయిపోయాము. arunachalam బస్ స్టాండ్ నుండి వేలూరుకి బోలెడని బస్సెస్ ఉంటాయి. Two to two and half hours journey ఉంటుంది. బస్ దిగగానే గోల్డెన్ టెంపుల్ కి వెళ్లే ఆటోలు చాలా ఉంటాయి. షేర్ ఆటో అయితే పర్సన్ కి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. arunachalam వెళ్ళినప్పుడు చాలా మంది దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోతారు కదా, కానీ మీరు మాత్రం వచ్చేటప్పుడు వేలూరు కోట, వేలూరు జలకంఠేశ్వర టెంపుల్, శ్రీపురం గోల్డెన్ టెంపుల్ కూడా కవర్ చేసేలా ప్లాన్ చేసుకోండి. ఇండియాలో రెండు గోల్డెన్ టెంపుల్స్ కదా, ఒకటి అమృత్సర్ లో, రెండు శ్రీ లక్ష్మీనారాయణ శ్రీపురం గోల్డెన్ టెంపుల్. ఈ టెంపుల్ వంద ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. నైట్ టైం చాలా చాలా బాగుంటుంది. గోపురం, విమానం, శటకోపం అన్ని బంగారమే. స్తంభాలు, వాటి మీద ఉన్న శిల్పాలు అన్ని కూడా బంగారమే. పదిహేను వందల కిలోల బంగారం, నాలుగు వందల మంది శిల్పులు ఆరేళ్లు శ్రమించి ఆరు వందల కోట్లతో నిర్మించారట. టెంపుల్లోకి ఫోన్స్ గాని, లగేజ్ గాని, ఫుడ్ ఇలాంటివి ఏవి కూడా లోపలికి అలౌ చేయడం లేదు. అన్ని కూడా బయట కౌంటర్ లో పెట్టేసుకోవడమే. ఫుడ్ ఏమన్నా కావాలన్నా లోపల కొనుక్కోవాలి. ఈ టెంపుల్ శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది. ఈ పిక్ లో శ్రీచక్ర ఆకారం ఒక స్టార్ లాగా కనిపిస్తుంది కదా, ఇదంతా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు ఉంటుంది. లోపల అమ్మవారిని దర్శించుకోవాలంటే ఈ వేలోనే వెళ్తాం. అసలు శ్రీచక్రం అంటేనే పాజిటివ్ ఎనర్జీ కదా, వచ్చే భక్తులందరూ పాజిటివ్ ఎనర్జీతో ఉండాలని ఇలా డిజైన్ చేశారట. ఈ ఫోటో చూడండి, టెంపుల్ ఇలా ఉంటుంది, చుట్టూ వాటర్, మధ్యలో అమ్మవారు. చాలా చాలా బాగుంది కదా. లోపల అమ్మవారు ఇలా దర్శనమిస్తారు. గ్రానైట్ తో చేశారు. అమ్మవారి మొక్కలో చిరునవ్వు లేదని ఎనిమిది విగ్రహాలు మార్చారట. ఇప్పుడున్నది తొమ్మిదో విగ్రహం. ఈ అమ్మవారిని చూడండి, డెబ్బై కేజీల బంగారు విగ్రహం. దీని ప్రత్యేకత ఏంటి అంటే మనమే మన చేతులతో స్వయంగా అభిషేకం చేయొచ్చు. వంద రూపాయల టికెట్ తీసుకోవాలి. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇక్కడే రోజు కొన్ని వేల మందికి అన్నదానం జరుగుతుంది. చూసారా లైన్ లో జనం ఎంతమంది ఉన్నారో. చిన్న పాప ఉందని కొంచెం కన్విన్స్ చేస్తే పాపం డైరెక్ట్ గా పంపించేశారు. ఇలా మా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ స్టేషన్ కి వెళ్ళిపోయాము. ఈవినింగ్ సిక్స్ కి వేలూరు నుండి రిటర్న్ ట్రైన్ ఉంది.
ఈ వీడియోతో మా టూర్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ టూర్ అంతా కూడా మేము చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలాగే ప్రతి చోట దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయి. మా టూర్ వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.